Friends, welcome to serialsadda. Friends, ఇక సోమవారం రాబోయే కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక కథలో అయితే బుజ్జి చేతికి విఆర్ ఉంగరం ఇచ్చి రిషి ఏదో అయితే చెప్పమని వస్తారతో అంటాడు కదా. ఆ తర్వాత ఇక శైలేంద్రతో పాటు రిషి వెళ్ళిపోతాడు. ఇక దీన్ని బట్టి మన రంగా కాదు తను రిషి అని అయితే మనందరికైతే అర్థమైంది. ఇంకా కథ అయితే సూపర్గా ఉండబోతుంది. ఇక మరోపక్క మనకైతే ట్విస్ట్లో పెట్టారు డైరెక్టర్ గారు. ఇప్పుడు మనో కూడా అనుపమ కొడుకు కాదన్నట్టుగా అయితే మనకి కన్వే చేశారు. ఇక మనో కూడా నాకెందుకో నా జన్మ రహస్యం తెలుసుకోవాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నాకు ఎప్పటికీ నా తండ్రి ఎవరో, అలాగే ఇప్పుడు నాకు నా తల్లి ఎవరో కూడా తెలుసుకోవాలని ఉంది. అందుకోసమే నేను ఇక్కడి నుంచి వెళ్ళను. అవును, నేను ఇక్కడ ఉంటేనే అన్ని నిజాలు తెలుసుకోగలనని చెప్పి ఇక మనో కూడా ఇక్కడే ఉండడానికి డిసైడ్ అవుతాడు. మరో పక్క ఇక వసుధార కంగారు పడుతూ రిషి సార్ ఎక్కడికి వెళ్ళుంటారు అని ఆలోచిస్తూ ఆ గిఫ్ట్ బాక్స్ని అయితే పక్కన పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత బుజ్జి ఇంకా నానమ్మ అని లోపలికి వస్తుండడంతో ఇక రాధమ్మ, రే బుజ్జి ఎక్కడికి వెళ్ళిపోయారా మీరు, అయినా మన రంగా ఏట్రా అని అంటుంటే అన్న వస్తాడంటలేమ్మా అని చెప్పడంతో ఇక మేడం గారు ఎక్కడా అని అడుగుతాడు. దాంతో అసలు ఆ అమ్మాయి అయితే రంగా కనిపించకపోవడంతో చాలా బాధపడుతుందిరా, పైన తన గదిలో ఉంది అని చెప్పడంతో సరే ఈ డబ్బు లోపల పెట్టమని అంటాడు. ఇక రాధమ్మ డబ్బేంట్రా ఏంటిదంతా అని అంటుంటే అన్నీ నీకు తర్వాత చెప్తాను, ముందు నేను మేడం గారితో మాట్లాడేసి వచ్చాక నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను, అలాగే నీకు ఆపరేషన్ చేయించమని అన్న ఈ డబ్బులు ఇచ్చాడు అని చెప్తుంటే రే నాకేదో కంగారుగా ఉంది, ఏం చేస్తున్నారా మీరని అంటుంది. ఇక ఏం లేదమ్మా, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, అంతా మంచిగానే ఉంది, అయినా అన్న వస్తాడని చెప్తున్నాను కదా అని చెప్పి ఇక వసుధార దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక వసుధార బాధగా కూర్చొని ఉండడంతో బుజ్జి మేడం గారు అని వెళ్తాడు. ఇక వసుధార బుజ్జి రిషి సార్ ఎక్కడా అని అంటుంటే చెప్తాను కానీ ముందు ఈ రింగ్ తీసుకోండి అని ఇస్తాడు. దాంతో ఇక వసుధార విఆర్ ఉంగరం చూసి చాలా ఇక ఆశ్చర్యంగా ఇదేంటిది ఈ ఉంగరం అని అంటుంటే ఇది మా అన్న రంగా అన్న ఇచ్చాడు మీకు ఇవ్వమని, అలాగే ఈ ఉంగరం చూశాక మీకేంటో అర్థమవుతుందని చెప్పాడు అని చెప్పడంతో ఇక వసుధార అంటే అంటే తను నా రిషి సారే, ఇది రిషి సార్ విఆర్ ఉంగరమే అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. అలాగే ఇక బుజ్జి మేడం ఆ గిఫ్ట్ బాక్స్ని మీరంట ఓపెన్ చేయండి, దాంట్లో మీకు చాలా తెలిసినవి ఉన్నాయంట అని చెప్తాడు. దాంతో ఇక వసుధార సరే బుజ్జి నాకు ఇప్పుడు అంతా అర్థమైందని అంటుంది. దాంతో బుజ్జి ఏం అర్థమైంది మేడం గారు, అక్కడ మా అన్న కూడా ఈ ఉంగరం తన చేతికి ఇవ్వు అంతా అర్థమవుతుందని అన్నాడు, నాకైతే ఏం అర్థం కావడం లేదే అని చెప్పడంతో సరే బుజ్జి నాకు అర్థమైందిలే నువ్వు వెళ్ళు అని చెప్తుంది. ఇక బుజ్జి ఏంటో అసలు నిజంగానే మా అన్న రంగానేనా మేడం అన్నట్టు రిషి సారేనా, అబ్బో నాకైతే పిచ్చెక్కిపోతుందని ఇక తలగొక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వస్తారా ఆ బాక్స్ ఓపెన్ చేసేసరికి అందులో ఇంకో విఆర్ ఉంగరం ఉంటుంది. దాంతో ఇక వసుధార కన్ఫర్మ్ చేసుకుంటుంది, అంటే ఇది రిషి సార్ ఉంగరం, ఇది నా ఉంగరం అన్నమాట అని చెప్పి చూసుకొని మురిసిపోతూ నా మనసు అప్పుడే చెప్పింది తను నా రిషి సారే అని చెప్పి ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. ఇక అంతలో బుజ్జి మేడం గారు మీకు ఇంకో విషయం చెప్పాలని అంటాడు. దాంతో ఇక ఏంట్రంగా అసలు రిషి సార్ ఎక్కడికి వెళ్ళారని అంటుంటే అదే చెప్తాను మేడం గారు, రిషి సారు మీరు అదే మా రంగా అన్న ఎవరితోటి వెళ్ళాడో తెలుసా అని చెప్పి ఫోటో చూపిస్తాడు శైలేంద్రది. దాంతో ఇక ఇదేంటిది, ఇది తనెవరు అని అంటుంటే అదే మేడం గారు పెళ్లి చూపులకు వచ్చారని చెప్పాను కదా ఇతనే అని చెప్పడంతో అంటే శైలేంద్ర ఇప్పుడు రిషి సార్ ఎక్కడ అని అంటుండడంతో ఆయనతో పాటే వెళ్ళారు, అలాగే తర్వాత మీతో మాట్లాడతానన్నారని చెప్పడంతో ఇక దాంతో వస్తారకు అర్థమవుతుంది, అంటే రిషి సారే రంగాలా నటిస్తున్నారు. ఇప్పుడు ఆ శైలేంద్ర కూడా రిషి సార్ని రంగా అనుకొని అక్కడ రిషి సార్లా యాక్టింగ్ చేయడానికైతే తీసుకుని వెళ్ళి ఉంటారు. సరే అయితే అని చెప్పి సరే బుజ్జి నాకు అర్థమైంది మొత్తం అని అంటుంది. ఆ తర్వాత ఇక వస్తారు గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసి ఉంటుంది కదా, దాంట్లో విఆర్ ఉంగరం అలాగే ఒక లెటర్ అయితే ఉంటుంది. దాంట్లో ఇక వస్తారకి అలా మన ప్రేమకి గుర్తుగా అయిన విఆర్ ఉంగరాన్ని అలా ఎలా నువ్వు నెగ్లెక్ట్ చేస్తావు వస్తారా అని చెప్పి రాసి ఉంటుంది. దాంతో ఇక వస్తారా చాలా మురిసిపోతూ ఉంటుంది. అలాగే ఇక ఆ పేపర్లో వసుధార నువ్వు అనుకున్నట్టుగానే నేను నీ రిషినే, పరిస్థితుల కారణంగా నీతో అలా రంగా అని చెప్పాల్సి వచ్చింది. అలాగే నేను ఇప్పుడు వెళ్తుంది అందరి సంగతి తేల్చుకోవడానికి, అయినా నాకు అన్ని నిజాలు తెలిసిపోయాయి. వాళ్ళు నన్ను ఎలాగైతే మోసం చేశారో ఇప్పుడు నేను రంగాగా ఉంటూ అక్కడికి వెళ్ళి కాలేజ్ బాధ్యతలన్నీ చూసుకుంటూ వాళ్ళకి చూడు ఎలా చుక్కలు చూపిస్తాను అని అంటాడు. దాంతో ఇక వస్తారా చాలా మురిసిపోతూ ఉంటుంది. అలాగే ఇక రిషి, వసుధార నువ్వు కూడా కాలేజ్కి రావాలి, అక్కడికి వచ్చినా నువ్వు కూడా వాళ్ళ ముందు నటిస్తూ ఉండాలని చెప్పి ఇక లెటర్లో అయితే రాస్తాడు. దాంతో ఇక వసుధారకు అర్థమైపోతుంది. ఇక చాలా హ్యాపీగా వసుధార ఇక తను కూడా కాలేజ్కి వెళ్ళడానికైతే బయలుదేరుతుంది. మరోపక్క ఇక మనో కూడా అనుపమతో నేను ఎక్కడికి రాను, నేను ఇక్కడే ఉంటానని చెప్పడంతో అనుపమ మరి నాకు మాట ఇచ్చావని అంటుంది. దాంతో ఇక మనో లేదు, నేను నా గురించి నిజం తెలుసుకోవాలంటే నేను ఇక్కడే ఉండాలి, నేను రానని అంటాడు. దాంతో ఇక అనుపమ ఏం చేయలేక సైలెంట్గా అయితే ఉండిపోతుంది. ఇక ఇటు పక్క శైలేంద్ర దేవి అని మాత్రం హ్యాపీగా మురిసిపోతూ ఉంటారు. ఇక రిషి మాత్రం మీ అందరి సంగతి తేలుస్తానన్నట్టుగా ఇక రంగాగానే యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇక శైలేంద్ర వాళ్ళ ఇంటికి తీసుకొని రావడంతో ఎదురుగా ఇక జగతి ఫోటోకి పెద్ద దండ అయితే వేసుంటారు. ఇక మహేంద్ర వాళ్ళ ఇంటికి తీసుకెళ్లడంతో ఇక ఒక్కసారిగా రిషి ఎమోషనల్గా అవుతూ ఇక పైకి మాత్రం ఎవరు తను అని అంటుండడంతో తను అదే చెప్పాను కదా నా తమ్ముడు రిషి అని, వాళ్ళమ్మ మా పిన్ని జగతి మేడం పాపం తను కూడా చనిపోయింది అని చెప్తుండడంతో ఏంటిది ఎలా చనిపోయారు ఆవిడ అని అంటుండడంతో అదంతా ఒక పెద్ద కథలే, ఇప్పుడు అవన్నీ చెప్పలేను కానీ ఇప్పుడు మా బాబాయిని పిలుస్తాను, తను నిన్ను చూసి చాలా ఎమోషనల్ అవుతాడు, నువ్వు కూడా రిషి అన్నట్టుగానే ఎమోషనల్ అవుతూ ఇక మా రిషి తన నాన్నని డాడ్ అని పిలుస్తారు, ఇక ఆయన్ని కౌగులించుకోవాలి అని చెప్తుండడంతో ఇక సరేనని అంటాడు. ఇక ఒక్కసారిగా బాబాయ్ బాబాయ్ అని పిలుస్తుండడంతో మహేంద్ర బయటికి అయితే వస్తాడు. ఇక రిషిని అలా చూసి చాలా ఎమోషనల్ అవుతూ నాన్న రిషి అని అంటుండగా ఇక రిషి కూడా డాడ్ అంటూ మహేంద్రని అయితే కౌగిలించుకుంటాడు. దాంతో ఇక శైలేంద్ర చూస్తూ ఈ పర్లేదే ఈ రంగగాడు చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నాడని మురిసిపోతూ ఉంటాడు. ఇక మరోపక్క వసుధార కూడా కాలేజ్కి అయితే రావడానికి అక్కడి నుంచి అయితే రాధమ్మతో ఊరికి వెళ్తున్నానని చెప్పి బయలుదేరి అక్కడి నుంచి అయితే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే.